హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది ఒక కొత్త లొకేషన్ ఫ్రెండ్స్. దేరామూరు ఊరు గొట్లపాలెం మీద నుంచి రోడ్డు వస్తుంది. మా వారు పోయిన వీడియోలో చెప్పారు కదా, ఇక్కడ ఆటోల్లో తిరుగుతాయి ఇంకేం తిరగవని. చూడండి ఫ్రెండ్స్, ఆ రోడ్లో వస్తుంటే నాకు కొత్త రకం రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్. మీకు చూపిస్తాను చూడండి. ఇది చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ ఉండయి చూడండి ఫ్రెండ్స్. ఇలాంటి రాళ్ళు, ఇలాంటి రాళ్ళు చూడండి, ఇలాంటి రాళ్ళు ఉండయి చూడండి ఫ్రెండ్స్. ఇలాంటి రాళ్ళు కొత్త రకం రాళ్ళు ఫ్రెండ్స్. కాలు పత్తరు దేవా చూడండి, బ్లాక్ రాళ్ళు, బ్రౌన్ రాళ్ళు చూడండి ఫ్రెండ్స్. బ్లాక్ రాళ్ళు, బ్రౌన్ రాళ్ళు చూడండి ఎంత మెరిసిపోతుంది. కానీ బరువు మాత్రం భలే ఉండి. ఇది ఐరన్ రాళ్ళ లేక ఇంకేమన్నా రాళ్ళ నాకు తెలీదు ఫ్రెండ్స్. అందుకే మీకు చూపిస్తే ఎవరో ఒకరు గుర్తుపడతారు కదా అని చూపిస్తున్నాను. చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. కాకపోతే ఇది పెద్ద వాగు వంక అన్నీ చూడండి ఎలా మెరిసిపోతున్నాయి రాళ్ళు చూడండి ఫ్రెండ్స్. కింద పెట్టాను, ఏం లేదు నా దగ్గర పెట్టుకోవడానికి. చూడండి రాళ్ళన్నీ చూడండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా మెరిసిపోతున్నాయో చూడండి ఫ్రెండ్స్. ఈ రాళ్ళన్నీ ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్ నాకు. చూడండి ఎంత బాగా మెరుపుతో చూడండి మెరుస్తుంటే ఇది తీసుకొని ఈడే చేద్దాం, మా ఫ్రెండ్స్కి ఎవరికైనా తెలిసి ఉంటుంది కదా, నాకు చెప్పకుండా పోతారా అని నేను అనుకుంటున్నాను. చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంది. ఇది చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్ అంత ఇలాంటి రాళ్ళు అయితే చాలా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి లొకేషన్ చూడండి ఇంకొకసారి చూడండి, మీకు డీటెయిల్గా చూపిస్తున్నాను. ఇది వచ్చేసి గొట్లపాలెం అని, గొట్లపాలెం చెన్నై బిరదోలు పోయే రోడ్డు ఫ్రెండ్స్. గొట్లపాలెం అని అక్కడ పెట్రోల్ బంక్ ఉంటుంది, పైలాన్ ప్రాజెక్ట్ చేసిన ఒక స్తంభం కూడా ఉంటుంది. అక్కడి నుంచి రోడ్డు ఉంది, ఇక్కడికి రావచ్చు. అయితే బైక్ వేసుకొని రావాల్సిందే ఫ్రెండ్స్, ఆటోలు కానీ బస్సులు కానీ తిరగవు ఇక్కడ. లేకుంటే మీరు పొదలకూరు నుంచి స్వయంగా ఒక ఆటో తీసుకొని రావాల్సిందే. చూడండి ఇదో ఇటు చూడండి ఫ్రెండ్స్, ఈ రాళ్ళన్నీ ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్ నాకు. కానీ ఉదయాన్నే వచ్చేసాను, ఇంకా చూడండి ఈ రాళ్ళన్నీ ఇవి అయితే నాకు కొత్త రకం రాళ్ళే అనిపించాయి ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో పెట్టండి. చూడండి ఫ్రెండ్స్, నేను అడ్రస్ చెప్పలేదని మీ గోల మీదే మేడం, మా గోల పట్టించుకోరు అంటున్నారు. అడ్రస్ నేను దీని మీద వీడియో మీద వేయకపోయినా మీకు నేను కామెంట్ బాక్స్లో అమ్మాయి చేత పెట్టిస్తాను ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళు నాకు తిరగబట్టే కదా ఫ్రెండ్స్ ఇలాంటి కొత్త కొత్త రాళ్ళన్నీ నాకు కనపడుతున్నాయి. చూడండి, అటు లావా రాళ్ళు కనపడినట్టు ఇటు ఏ రాళ్ళు కనపడుతున్నాయో మా సైడ్ చూద్దాం ఫ్రెండ్స్. ఒక్కటైనా డైమండ్ దొరికిందా మేడం అని పాపం చాలామంది అడుగుతున్నారు. దొరికితే ఫ్రెండ్స్ నేను దాచిపెట్టుకోను, మీకన్నా నాకు డైమండ్స్ ఎక్కువ కాదు. ఎందుకంటే నాకు ఇంత దూరం ఆదరించి ఇంత సపోర్ట్ చేసే మీకన్నా నాకు డైమండ్స్ ఎక్కువ ఫ్రెండ్స్. చెప్పండి, దొరకగానే మీకు చెప్తాను. అందుకే నేను ప్రతిరోజు ఎండనక ఏది వాన వచ్చినా కూడా పట్టించుకోకుండా నేను తిరుగుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, నేను మళ్ళీ వాగు దగ్గరకు పోతున్నాను జల్లెడ పడదామని చూస్తాను. ఎందుకంటే నాకు ఆ పంతులు గారి పొలంలో దొరికినట్టు ఇక్కడ రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్, సదాపురం కలిచేడు వాగులో, అందుకు పోతున్నాను. కానీ ఈ లొకేషన్ దొరికింది, ఈ కొత్త రకం రాళ్ళు కూడా దొరికాయి ఫ్రెండ్స్ నాకు. ఈ ఐరన్ రాళ్ళ లేక ఇంకేమైనా పనికొచ్చే రాళ్ళ మీరే చెప్పండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయి ఈ రాళ్ళు అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇటు ఇక్కడ సిద్ధలేకుండా అని ఉంది, అక్కడ ఎప్పుడో ఒక చిన్న లావా వచ్చిందని చెప్తున్నారు. అదే ఇప్పుడు పోయే వాళ్ళకి కూడా అడుగుతున్నాను నేను, ఏం రాళ్ళు అంటమ్మా కొండ మీద వచ్చిన రాళ్ళే ఇవన్నీ అంటున్నారు. టైం ఉంటే ఈరోజు కొండ మీదకి పోతాను ఫ్రెండ్స్, లేకుంటే ఇంకొకసారి పోతాను. ఎందుకంటే రాత్రంతా నిద్ర కూడా లేదు ఫ్రెండ్స్, జర్నీ చేసి ఇంత దూరం వచ్చాను కదా. మీకు మంచి మంచి లొకేషన్ చూపించాలి, నా బాధ్యత ఫ్రెండ్స్. డైమండ్ చూపించడం చూపిస్తాను, నాకు దొరికితే మాత్రం నేను దాచిపెట్టుకున్నాను. దాంట్లో వచ్చే ఆదాయం కన్నా నాకు మీ సపోర్టే నాకు ఎక్కువ, అంతే. అందుకే ఫ్రెండ్స్ చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి. చూడండి ఫ్రెండ్స్, కోలూరు పంతులు గారి పొలంలో ఇలాంటి రాళ్ళు, ఇలాంటి రాళ్ళే కాదు ఫ్రెండ్స్ దొరుకుతున్నాయి ఎక్కువగా. తేనె కలర్ రాళ్ళు, బ్రౌన్ రాళ్ళు, బాల్ లాంటి రాళ్ళు నిన్న చూశాను నేను. కానీ ఇక్కడ కూడా ఆ రాళ్ళు ఉన్నాయంటే అక్కడ పోయి వారం 10 రోజులు 20 రోజులు ఉండి మరీ ఎతుకుతున్నారు కదా, మనకుండక ఎందుకు ఎతకూడదు? దూరం పోయి డబ్బులు ఖర్చు పెట్టుకుంటే మనకి సంతోషం చెప్పండి. చూడండి ఫ్రెండ్స్, నాకు దొరికిన ఈరోజు 2 రకాల రాళ్ళు, కొత్త రకం రాళ్ళు ఫ్రెండ్స్. చూడండి, మీకు లొకేషన్ కూడా చెప్తున్నాను చూడండి. కొట్లపాలెం అనే రోడ్లో అక్కడ పెట్రోల్ బంక్ ఉంటుంది ఫ్రెండ్స్.
గొట్లపాలెం, చేదర్ల కలిచేడు, సైదాపురం మండలం, బొట్లపాలెం సైదాపురం మండలం. అక్కడ పెట్రోల్ బంకు పక్కన పైలాన్ అని ప్రాజెక్ట్ ఒక స్తంభం, బ్లాక్ స్తంభం వేసి దాని మీద అక్షరాలు రాసి ఉంటారు. ఆ స్తంభం పక్క నుంచి రోడ్డు ఫ్రెండ్స్. ఆ రోడ్డు పట్టుకొని వస్తే మీరు ఈ లొకేషన్ చూడొచ్చు. కట్మూడు బల్లి పోయి ఏరు మీద నుంచే పోద్ది రోడ్డు. ఆ ఏట్లో కూడా చేతుక్కోవచ్చు. కానీ మీరు ఆటోలు తీసుకుని రావాలి సొంతంగా, లేకుంటే బైక్ తీసుకుని రావాలి. చూడండి ఫ్రెండ్స్, నేను ఇంత వివరంగా చెప్తున్నాను మీకు. వీడియో మీద కూడా లొకేషన్ అడ్రస్ వేపిస్తాను. ఇంత జాగ్రత్తగా చెప్తున్నాను ఫ్రెండ్స్. ఒకవేళ నేను చెప్పలేదంటే నాకు తెలియకపోవడమే, అది తెలుసుకొని మీకు కామెంట్ బాక్స్లో పెడతాను. దానికే కానీ సపోర్ట్, మీ అందరి సపోర్ట్ నాకు కావాలి ఫ్రెండ్స్. నేను చెప్పాను కదా, డైమండ్ దొరికిన దాంట్లో వచ్చే ఆదాయం కన్నా మీ సపోర్టే నాకు ఎక్కువ. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయి ఈ రాళ్ళు. ఈ రాళ్ళు అయితే చాలా మెరిసిపోతున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. నేను ఎవరో చెప్పారు ఫ్రెండ్స్, ఇది గోమోదికం డైమండ్ రత్నాలని. కానీ అన్నకి చూపిస్తాను తీసుకుని పోయి. ఇలాంటి దొరికి తెచ్చుకేసాను. చూడండి ఫ్రెండ్స్, ఎండకి షైనింగ్ చూడండి దీంట్లో. చూడండి, చూస్తున్నారు కదా, మీరే చూస్తున్నారు, మీకు చూపిస్తున్నాను కదా, షైనింగ్ ఉంది కదా ఇది. ఇక్కడైతే చాలా దొరుకుతున్నాయి ఫ్రెండ్స్ ఈ రాళ్ళు. చూడండి చూడండి, మీకే చూపిస్తున్నాను ఇది. తర్వాత వచ్చేసి బ్లాక్ రాళ్ళు ఫ్రెండ్స్. ఇది ఏం రాళ్ళు నాకైతే తెలీదు, నేను తెలియంది మీకు చెప్పలేను. డైమండ్ అంటే కొంచెం అవగాహన ఉంది, 3 ఏళ్ల నుంచి ఎతుకుతున్నాను కాబట్టి నాకు కొంచెం తెలుసు డైమండ్ సంగతి. కాబట్టి నేను అందుకే ఆ రాయి ఈ రాయి డైమండ్ అని నేను చెప్పను. డైమండ్ లాంటి రాళ్ళేమో అని మీకు చూపిస్తాను తప్ప నేను ఆ డైమండ్ దొరికింది ఈ డైమండ్ దొరికిందని చెప్పను. ఎందుకంటే అది కన్ఫామ్గా నాకు డైమండ్ అని తెలిస్తేనే మీకు చూపిస్తాను. చూడండి ఇలాంటి రాళ్ళు చూడండి ఫ్రెండ్స్. ఇలా పంతులు గారి పొలంలో ఇలాంటి రాళ్ళే కదా ఫ్రెండ్స్, తేనె కలర్ రాళ్ళు అవి దొరుకుతున్నాయి. కానీ మా ఏట్లో కూడా దొరుకుతున్నాయి. అందుకే మీకు నేను చూపించాలని మళ్ళీ పోతున్నాను ఫ్రెండ్స్. నాకు సపోర్ట్ చేస్తారు కదా, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేస్తారు కదా, నా గోల నాది అనుకోబాకండి ఫ్రెండ్స్. మీకు అన్ని డీటెయిల్స్తో నేను వీడియో మీద అడ్రస్ చేపిస్తాను. మీరు ఒకటి స్కిప్ చేయకుండా చూడండి. అది మధ్యలో వస్తే వస్తుందో, మా అమ్మాయి మొదట్లో వేస్తుందో, ఎప్పుడు వస్తుందో తెలియదు నాకు. స్కిప్ చేయకుండా చూసారనుకోండి మీకు కరెక్ట్ అడ్రస్ దొరుకుతుంది. లేదు మాకు దొరకలేదంటే మీరు కామెంట్ బాక్స్లో ఫోన్ నెంబర్ ఉంది, ఫోన్ చేయండి, నేను డీటెయిల్స్గా మీకు చెప్తాను. చూడండి ఫ్రెండ్స్, ఎంతకన్నా నేను ఇంకా లాగ్ చేసి మీకు చెప్పడం నాకు ఇష్టం లేదు. లైక్ షేర్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఇలాగే ఉంటుందని ఆశపడుతున్నాను ఫ్రెండ్స్.